పర్మనెంట్ కాదు అన్న ఇంకిత జ్ఞానం వాడికి లేదు మూడవది ఏమి లేదు ప్రేమ లేదు నాలుగవది వాడు కలిగి ఉన్న చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందిన వాడు కాదు ఎందుకు అంటే వాడికి చెప్పే ధైర్యం ఎవడు చేయలా ఎవడన్నా చెప్పినా వాడు వినడం ఎందుకంటే వాడు ఫుల్గా డబ్బులో మునిగి తేలుతూ ఉన్నాడు ఇంకా వాడు ఏమి వింటాడు నాలుగు విషయాల్లో వాడి దగ్గర లోపాలు కనపడతా ఉన్నాయి నంబర్ వన్ చెప్పండి మీరు సృష్టికర్తను వాడు పట్టించుకోవాలా నంబర్ టూ ఇక్కడ ఉండగానే అక్కడికి జాగ్రత్త పడలా నంబర్ త్రీ ప్రేమ లేనివాడు నంబర్ ఫోర్ వాడున్న చెడుతనాన్ని విసర్జించి మారు మారుమనసు పొందినవాడు కాదు ఈ మారు మనసు అనే మాట నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వాడే అడుగుతాడు తర్వాత అబ్రహాముని తండ్రి వైన అబ్రహామా పంపించడం కుదరదా కుదరదన్నాడు సరే ఇక నాకు ఈ యాతం తప్పదా తప్పదు చావాలేకపోతున్నాను బతకలేకపోతున్నాను అటు ఇటు కానీ బతుకైపోయింది ఇప్పుడు నాది ఇలా ఉంటుందని ఊహించను కూడా ఊహించలేదు నేను నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారులే భూమి మీద అబ్రహం సమాధానం ఊహ కూడా ఊహించని వాళ్ళు పట్టించుకోనోళ్ళు వాళ్ళు వీడంటాడు మళ్ళీ సరే అట్లయితే నాకు సాయం చేయి భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వాళ్ళు కూడా నేను బతికిన బతికే బతుకుతున్నారు కాబట్టి నువ్వు లాజర్ని వాళ్ళ దగ్గరికి పంపు అప్పుడు వాళ్ళు మారు మనసు పొందుతారు అన్నాడు ఏమన్నాడు లాజర్ని పంపు వాళ్ళు మారు మనసు పొందుతారు అంటే అబ్రహాం అన్నాడు అక్కడ మోసేయు ప్రవక్తలు ఉన్నారు వారి మాట వినాలి వారి మాట విని మారు మనసు పొందాలి అంటే ఆహా అట్లా అనవద్దు తండ్రివైన అబ్రహామా అలాగ అనవద్దు మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడలా ఏమంటున్నాడు మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడలా నా సహోదరులు మా తమ్ముళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మా సహోదరులు ఎలాంటి వాళ్ళు అంటే బతికున్నోడు చెబితే ఇనే రకాలు కాదు వాళ్ళు వినాలంటే సచినుడు లేచి చెప్పాలి అర్థమైందా సచినోడు బతికి ఒరే నేను చచ్చిపోయాను ఇట్లా ఉందిరా ఇలా ఉంది పరిస్థితి కాబట్టి జాగ్రత్తరా మారు మనసు పొందండి జాగ్రత్త పడండి రా అని చెబితే కానీ వాళ్ళు మారు మనసు పొందే రకాలు కాదనే మాట ఆయన చెబుతాడు మృతులలో నుండి ఒకడు లేచిపోయి వారికి చెప్పిన ఎడలో వారు మారు మనస్సు పొందుతురు అంటే వాడికి అర్థమైంది మారు మనసు పొందనోడి గతి అగ్నిగుండమే అని ఈ నాలుగు విషయాలు ఈ రోజు ధనవంతుడు ఆనాడు చెప్పబడిన ధనవంతుడు ఒకటే కాదు ఈరోజు భూమి మీద ఉన్న మనుషుల్లో చాలా మంది పట్టించుకోవటంలా ఈ కీలకమైన నాలుగు సంగతులు మొట్టమొదటిది సృష్టికర్తను కూర్చున్న యోచన రెండవది ఇక్కడ ఉండగానే అక్కడికి దారి సిద్ధపరచుకోవటం అక్కడికి సరకులు సమకూర్చుకోవటం మూడవది దేవుని ప్రేమ కలిగి ఉండటం నాలుగవది చెడుతనాన్ని విసర్జించి